అని అన్న బెట్ కొట్టడానికి వచ్చింది నా షాపును కొట్టకరా కొట్టినా కొట్టుకుంటా పెట్టిన పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బాలి అది దొబ్బినా కూడా ఆగలేదు అన్న మనోజ్ అని ఆగలేదు దానివల్ల ఆగవాలి ప్రసాద్ జబ్బు కొట్టింది అన్న ఒకసారి ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటాను కొట్టకురా అన్నాడు

నా ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ నైట్ శనివారం అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలుసు మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద ఎవరన్నా ఎవరన్నేమన్నా అన్న కొడుకు ప్రాణం తండ్రి కొడుకు పెద్ద చెయ్యేసిండు అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటది అన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు బిడ్డ పాప